తిరుపతి పలని మధ్య సర్వీసు ప్రారంభం బస్సు సర్వీసు ప్రారంభించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈ ఏడాది ఫిబ్రవరిలో తమిళనాడులో షష్ఠి షణ్ముఖ యాత్ర చేపట్టాను ఈ ఏడాది ఫిబ్రవరిలో తమిళనాడులో షష్ఠ యాత్ర చేపట్టాను యాత్రలో భాగంగా పలని కొండపై వెలిసిన సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నాను ఈ సందర్భంగా అక్కడి భక్తులు పలని నుంచి తిరుపతికి వెళ్లాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని రెండు మూడు బస్సులు మారాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు గారికి ఎమ్మెల్యే చల్లపల్లి శ్రీనివాస్ గారికి కొనకల నారాయణరావు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చైర్మన్ అలాగే ఫార్మర్ డీజీపీ తిరుమలరావు గారికి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి நான் பிரச்சனைக்கு நமஸ்காரன் அப்படி தமிழ்நாட்டில் நன் தமிழ்நாட்டில் இருந்து திரு கார்த்திகேயன் அவர்கள் திரு சிவகுமார் அவர்கள் கதைசஷ்டி கவசம் பாட்டு உங்களுக்கு ரொம்ப நன்றி பன்னிலிருந்து வந்து பாலாஜி அவர்கள் ஸ்ரீ பாலாஜி திரு பாலாஜி அவர்கள் திரு சுப்பிரமணியன் அவர்கள் தமிழ்நாடு ஸ்டேட் கம்மன் சேரிட்டபுள் ட்ரஸ்ட் ரீப்ரசென்டேட்டிவ் அண்ட் ஹெட்ஸ் ஆஃப் பழனி டவுன் சிட்டிசன் ஃபோரம் உங்களுக்கு எல்லாருக்கும் தமிழ்நாட்டு மக்களுக்கு எல்லாருக்கும் வணக்கம் திஸ் இஸ் பழனி மணம் மனம் அறுப்படை வீடுன்னு சொல்லுவாங்களே சார் அது அருப்படை ஆறுப்படை வீடு అంటే మనకి మనకున్న క్షేత్ర సింహాచల్ మన నరసింహస్వామి క్షేత్రాలాగా ఆరిప్పుడై వీడనేది మన ఆరు కుమరన్న మన మురుగన్ స్వామి మురుగన్ ఆలయాలు ఉన్నాయి సో వాటిలో ప్రత్యేకించి నేను పళ్ళని వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక రిక్వెస్ట్ ఇచ్చారు నాకు బాలాజీ గారు సుబ్రహ్మణ్యం గారు మాకు ఇక్కడ సౌకర్యం లేదు మాకు చాలా రెండు మూడు బస్సులు మారాల్సి వస్తుంది మీరు ఎట్లా అయినా కొంచెం దీన్ని చూడండి అంటే వెంటనే నేను మన రవాణా శాఖ ఆస్తులు శ్రీ మనం మరి తెలియజేశాను మన రాం రెడ్డి గారికి వెంటనే మన ఆఫీస్ నుంచి మనస్ఫూర్తిగా వెంటనే దాన్ని అంటే చెప్పిన రిక్వెస్ట్ ఇంకా రిక్వెస్ట్ ఉన్న కూడా అదికి ఈవినింగ్ శాంక్షన్ ఆయచ్చు అదికి లైక్ టు ఐఎమ్ గ్రేట్ఫుల్ టు ఆనరబుల్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫర్ గివింగ్ అన్ ఇమ్మీడియట్ పర్మిషన్ ఆల్సో టు మండిపల్లి రామ్ప్రసాద్ రెడ్డి గారు ఫర్ ఇమీడియట్లీ గివింగ్ పర్మిషన్ టు లెఫిఫ్ కెడెట్ ఆపరేటర్ అలాగే కొనకల్ల నారాయణరావు గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు ద్వారా తిరుగు మటా గారికి కూడా ఒక నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకు ఎందుకంటే ఇది చాలా సార్లు అంటే నేను ఈ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు రోడ్లు ఎలా ఉండవు చాలా సమస్యల మీద జనవాణి సమస్యల మీద కార్యక్రమాల మీద అంటే ఎవరైనా ఏం కోరుకుంటామంటే ఒక సమస్య చెప్పిన వెంటనే పరిష్కారం తొందరగా వస్తే మనం ఆశిస్తాం ఒకసారి మనసున్నా అన్నిసార్లు జరగదు కానీ ప్రత్యేకించి ఇది మృగన్ ఆశిస్తుంది అనుకుంటాం చెప్పిన వెంటనే ఆయన కోరిక ఆయన భక్తుల కోరిక ఎంత తీవ్రమైంది ఎంత బలీయమైందంటే చెప్పిన అరగంటకెళ్ళి పని అయింది అంటే అది మురుగన్ తాలూకు శక్తి అది సో ఈ దీనివల్ల ఉపయోగించుకునేది ప్రత్యేకించి మన తిరుపతి నుంచి కానీ మన ఆంధ్ర నుంచి అటు తిరుపతిని పల్లె వెళ్ళాలనుకున్న అలాగే తిరుపతిని పల్లె నుంచి తిరుపతి రావాలనుకున్న ఈ బస్సు సౌకర్యం చాలా వెసులుబాటు చాలా బా బాగుంటుంది ఈ రూట్ లెంత్ ఐదు వందల ఐదు కిలోమీటర్లు సో కొత్త రెండు లక్షరీ బస్సులని ఏర్పాటు చేయడం జరిగింది ఇది తిరుపతి ఎనిమిది గంటలకి రాత్రి వెళ్తే పొద్దున సెవెన్ ఓ క్లాక్కి పళ్ళని అలాగే పల్లెల్లో రాత్రి ఎనిమిది గంటలకి స్టార్ట్ అయితే తిరుపతిలో ఎనిమిది గంటలకి వస్తుంది ఇది ప్రత్యేకించి భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది పళ్ళు భక్తులు చాలా సంవత్సరాల నుంచి నరియ వర్షం కెట్టడేరు కాదు మన తమిళనాడు సోదరులకి సోదరులకు అర్థం తమిళలో చెప్తా ఉన్నాను పళ్ళే నరీ సంవత్సరం కెట్టడేరికా ఇది తిరుపతి పండి బస్సు తేవపెట్టదు ఎప్పుడో పండుగానే అది కూడానే శాంక్షన్ పండకి శాంక్షన్ పని పండికా ఆనరబుల్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు అరికి నా నం చూరు అలాగే దండాయుత పానిస్వామి ఆలయంలో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న పవిత్ర ప్రాంతం ఇది ఈ ఆలయం తమిళనాడులో అత్యంత ప్రముఖంగా లక్షలాది మంది భక్తులు వస్తారు కందస్వామిగా భక్తులందరూ ప్రేమతో పిలిచి మురుగున స్వామి కృపకే అంకితమైన ఈ ప్రాంతం భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రాలు ఒకటి పేరుగాంచింది అదేవిధంగా తిరుపతికి తిరుమలకి ఎంతోమంది భక్తులు అత్యంత ప్రియమైన క్షేత్రం స్వామి ఆలయం కలియుగ వైకుంఠంగా భావించబడుతుంది ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని దర్శించడానికి దేశం నలుమూల నుంచి వచ్చి స్వామివారి ఆశీస్సులను పొందుతూ ఉంటారు కానీ ఇప్పటివరకు పల్లె నుండి తిరుపతికి నేరుగా వెళ్ళాలంటే భక్తులు వివిధ ప్రాంతాల్లో బస్సులు మార్చుకుంటూ చాలా ఇబ్బందులు పడుతుంది కష్టాలు ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉండేది వృద్ధులు మహిళలు చిన్నపిల్లలు వేసుకొని ఇలాంటి ప్రయాణాలు చాలా తీవ్రమైన ఇబ్బంది గురవుతారు సో నేను ఫిబ్రవరిలో రెండో వారాలు వెళ్ళినప్పుడు జరిగిన వారు నాకు రిక్వెస్ట్కి వెంటనే స్పందన మనం స్పందించడం జరిగింది వెంటనే బస్సులు వేయడం జరిగింది సో భక్తులు అవసరం అర్థం చేసుకుని తక్కువ ఖర్చుతోటి అంటే రెండవ మీరు ఆ ఖర్చు కూడా ఏంటంటే ఒక ఆరు వందల ఎనభై రూపాయలు పెద్దలకి మూడు వందల అరవై రూపాయలు చిన్న పిల్లలకి తక్కువ ఖర్చుతో భద్రతతో కూడి ప్రయాణాన్ని అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది ఈ సమస్యను పరిష్కరించడానికి తిరుపతి పల్లెని నేరుగా బస్సు సేవలను ప్రారంభిస్తున్నాం ఈ కొత్త సౌకర్యం భక్తులకి ఇకపై నేరుగా తిరుపతికి పల్లెకి చేరుకుని భగవంతుని దర్శనం చేసుకునే సులభమైన అవకాశాన్ని పొందగలరు ప్రయాణ సమయం తగ్గించ ఘనంగా తగ్గినవి కాకుండా తిరుపతిలో వెంకటేశ్వర దర్శనంతో పాటు ఆ భక్తుల దగ్గరలో ఉన్న కాణిపాకం గురుమల్లం శ్రీకాళహస్తిత్ తిరుచానూరు వంటి ఆలయాలు కూడా దర్శించుకోవచ్చు ఈ బస్సు కేవలం భక్తులకు మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా అనేక ప్రయోజనాలు ఇది పర్యాటక అభివృద్ధికి దోహదం చేస్తూ ఉంది పల్లి మరియు తిరుపతి మధ్య క్రమమైన రవాణా వల్ల ఆర్థిక కార్యకలాపాలు కూడా చాలా పెరుగుతాయి రెండు రాష్ట్రాల మధ్య భక్తులకి సంబంధాలు మరింత బలపడతాయి ఈ సేవను విజయవంతం చేయడానికి సహకరించిన రాష్ట్ర మరియు యోజన మరియు మంత్రి మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి కేంద్ర అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక ధనం